హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ మనము శివ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి దూడలు అమ్మకానికి ఉన్నాయి, పడ్డ దూడలు కూడా ఉన్నాయి. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. బ్రదర్, ఇప్పుడు ప్రజెంట్ మొత్తం ఎన్ని దూడలు ఉన్నాయి, దూడల ధరలు ఎట్లున్నాయి?
ముందుగా రైతు సోదరులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చి శివ, మా శివ డైరీ ఫామ్ అన్న. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అన్న. మా విలేజ్ వచ్చి మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి శివ డైరీ ఫామ్ అన్న. మా దగ్గర ప్యూర్ ముర్రా దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు ఎప్పుడు యాభై నుంచి అరవై దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి ఐదు దోళ్ళు తీసుకుంటే డీజిల్ వచ్చుకుని సరిపోద్దన్న. అదే ఐదు దోళ్ళ నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తామన్న. మా దగ్గర అయితే ఇప్పుడు ప్రెజెంట్ అయితే యాభై నుంచి అరవై దోళ్ళు ఉన్నాయన్న. షెడ్లోని పాకలో రెండు రెండు తిక్కడాలు.
ఓకే, ఇది పాక పక్కన మీకు షెడ్.
అవును, క్వాలిటీ కూడా చూడన్న, నెంబర్ వన్ క్వాలిటీ తెచ్చామన్న. ఇప్పుడు రైతులు చాలా మంది వస్తున్నారన్న. ఇప్పుడు రైతు అనే అతను రేటు తక్కువ చూసుకుంటున్నాడు, క్వాలిటీ చూసుకుంటలేదు. నేను ఒక రెండు వేలు మూడు వేలు ఎక్కువైనా క్వాలిటీ చూసుకోవాలన్న రైతు. క్వాలిటీ చూసుకున్నాడు అనుకో, తర్వాత వాళ్ళు అమ్ముకున్నైనా డబ్బులు వస్తుంది అన్న, లేకపోతే పాలకైనా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు రేటు తక్కువ చూసుకుంటున్నాడు, గ్రేడెడ్ ముర్రా దూడ వస్తుంది. అది ఎంత వస్తుంది తయారు చేస్తే కరెక్ట్గా ఒక అరవై వేలు వస్తుంది. అదే ప్యూర్ ముర్రాదోని తోలుకెళ్ళాడు అనుకో, ఒక రెండు వేలు మూడు వేలు ఎక్కువైనా ఇంకో ప్యూర్ ముర్రా దూడ అని చూడు, ఈ తోలుకెళ్ళాడు అనుకో ఈ టైప్తో ఉన్నాయి. ఇప్పుడు కట్టుకుంటే ఇది ఇరవై ఆరు వేలు ఉంటుంది రేటు, ఇరవై ఆరు వేలు ఉంటుంది. తయారు చేస్తే లక్ష ఇరవై వేలు వస్తుంది.
ఓకే,
అరవై వేలకి లక్ష ఇరవై వేలకి సకన సకన తేడా ఉంటుంది అన్న.
ఎంత దీని వయసు ఎంత ఉంటుంది? రెండు సంవత్సరాల, రెండు నెలలు, మూడు నెలలు అట్లా?
రెండు సంవత్సరాలు అన్న, రెండు సంవత్సరాలు ఏజ్, ప్యూర్ ముర్రా దూడ అన్నది.
రెండు సంవత్సరాలు ఉంటుంది.
అది
ఎంత పడుతుంది ఇలాంటివి? ఎంత పడతాయి రేటు?
ఇరవై ఐదు వేలు పడుతుంది అన్న.
ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి వయసు ఒక సంవత్సరం ఎనిమిది నెలలు, అంటే రెండు సంవత్సరాలకు ఒక రెండు నెలలు మూడు నెలలు అట్లా తక్కువ ఉండొచ్చు.
ఇది
రెండు సంవత్సరాలు తక్కువ ఉంటుంది వయసు.
తక్కువ ఉంటుంది అన్న. ఇది కూడా చూడన్న, ఇది ప్యూర్ ముర్రా దూడ, క్వాలిటీ కూడా చూడన్న, నెంబర్ వన్ క్వాలిటీ దూడ. ఏ రైతు అయినా ఒకటే చెప్తానన్న రైతుకి నేను, రైతు రెండు వేలు మూడు వేలు ఎక్కువైనా క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ దోలు తీసుకోవాలన్న. క్వాలిటీ నెంబర్ వన్ తీసుకున్నాడు అనుకోండి, తర్వాత అమ్ముకున్నైనా పాలకైనా బాగా యూజ్ అవుతుంది అన్న. బ్రీడ్ తీసుకుంటే ఇప్పుడు సంవత్సరం ఇస్తుంది ముర్రా వచ్చి పాలు. అదే ఇప్పుడు గ్రేడెడ్ ముర్రాదో తీసుకున్నాడు అనుకో, నాలుగు నెలలు ఐదు నెలలు వస్తుంది. తయారు చేసుకున్న అరవై వేలు వస్తుంది. ముర్రాదేం తీసుకుంటే సంవత్సరం ఇస్తుంది పాలు, తయారు చేస్తే లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వస్తుంది. దాన్ని బట్టి చూసుకొని కొనుక్కోవాలన్న రైతు.
ఇది ఎట్లా? ఇది మూడు సంవత్సరాలు
ఇది మూడు సంవత్సరాలు అన్న, క్రాసింగ్ అయిందన్న ఆల్రెడీ.
అయింది.
ఇది ప్యూర్ ముర్రా దూడన్న, సైజ్ కూడా చూడన్న, బాగా హెవీ సైజ్ ఇది.
పడ్డ దూడ
ఇది వచ్చి నలభై ఐదు వేలు పడుతుంది అన్న.
నలభై ఐదు వేలు పడుతుంది.
వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చు అన్న. అది
నెక్స్ట్ ఇది చూడొచ్చు.
ఇది వచ్చి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల లోపల ఉంటుంది అన్న ఏజ్. ఇది కూడా చూడన్న, క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ చూడన్న. ఇది చూడన్న, దీని రింగ్ కూడా, ఇది క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అన్న. ఇప్పుడు మన దగ్గర వచ్చి ప్యూర్ ముర్రాదోళ్ళు ఉంటాయన్న, గ్రేడెడ్ ముర్రాదోళ్ళు కట్ట తేవన్న మేము.
ఓకే,
అది మన దగ్గర స్టార్టింగ్ రేట్ వచ్చి, మా దగ్గర ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల లోపల ఉంటాయన్న. రేట్ వచ్చి పదిహేను వేల నుంచి యాభై వేల దాకా ఉంటుంది అన్న. అది
సో ఎక్కడి నుంచి వస్తున్నారు ఇక్కడ దూడలు కొన్ని ప్రజెంట్ ఇప్పుడు ఎట్లుంది? ఆ, ఇక్కడ కొన్ని కొనుగోలుదారులు ఎక్కడి నుంచి వస్తున్నారు?
బా బాగానే ఉందన్న సేల్స్.
ఉమ్.
ఇప్పుడు మొన్న అయితే మాచర్ల నుంచి ఒక అతను వచ్చి పద్నాలుగు దోళ్ళు తీసుకున్నాడు అన్న.
ఉమ్.
పద్నాలుగు దోళ్ళు తీసుకున్నాడు. మొన్న ఒక అతను వచ్చి అనంతపూర్ నుంచి వచ్చి ఒక పది దోళ్ళు తీసుకున్నాడు.
ఉమ్.
మొన్న గుంటూరు నుంచి వచ్చి ఒక పది దోళ్ళు తీసుకున్నాడు అన్న. హైదరాబాద్ నుంచి వచ్చి ఒక పది దోళ్ళు తీసుకున్నాడు అన్న. చాలా మంది రైతులు వచ్చి కొనుగోలు చేస్తున్నారన్న.
ఇక్కడ ఏ దూడలు ఎవరు తీసుకోవాలి బ్రదర్? అంటే పెద్ద దూడలు ఎవరు తీసుకోవాలా, చిన్న దూడలు ఎవరు తీసుకోవాలా? అంటే గడ్డి విషయానికి వస్తే ఏ గడ్డి వేసుకోవాలా? పెద్ద దూడలకు ఏ గడ్డి వేసుకోవాలా, చిన్న దూడలకు ఏ గడ్డి వేసుకోవాలా? ఒకసారి
ఎండిగడ్డి వేసుకోవాలన్న. ఎండిగడ్డి ఫుల్గా వాటర్ ఉన్నా సరిపోద్ది అన్న. అది
కానీ పచ్చి గడ్డి వేసుకుంటే కొంచెం క్వాలిటీ అంటే దూడ అనేది రాటు తెలుసు.
బాగుంటుంది అన్న, దూడ బాగుంటుంది అన్న పచ్చిగడ్డి ఎత్తేను.
బా- ఉమ్.
ఎండిగడ్డి పచ్చిగడ్డి ఉందనుకోండి దూడ బాగుంటుంది అన్న.
ఉమ్.
లేకపోతే మనకి కొద్దిగా తోట కానీ ఫీడ్ కానీ ఉందనుకోండి అందులో లేస్తే అలా తిరిగి మేస్తుంది అన్న.
ఉమ్. ఉమ్.
అది.
సో ఇంకా వీళ్ళ దగ్గర చిన్న దూడలు ఉన్నాయి, అవి కూడా చూద్దాము. చూసుకోవచ్చు దూడలను. ఎవరికైనా కానీ సరే దూడలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, eight three zero double nine five four double five eight, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వెళ్ళి చూసి చెక్ చేసుకొని దూడల గురించి, బ్రీడ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ వీడియో కాల్ చేసినా కానీ సరే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. Thank you.